అమెరికా నుండి అక్రమ వలసదారుల గెంటివేత మొదలైంది. ఫస్ట్ లిస్ట్ లో 205 మందిని ఇండియాకు పంపించేస్తోంది ట్రంప్ సర్కార్. అమెరికాలో మొత్తం ఎంతమంది భారతీయులు అక్రమంగా ఉంటున్నారు? వాళ్ళందరినీ పంపించడానికి ఎంత ఖర్చు అవుతుంది? వీళ్లను వెనక్కి పంపిస్తున్న ఖర్చు చివరకు మన దేశం నెత్తినే పడుతుందా?
అమెరికాలో అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతోంది ట్రంప్ సర్కార్. చరిత్రలోనే తొలిసారిగా మిలిటరీ విమానాల్లో అక్రమ వలసదారుల్ని వారి వారి దేశాలకు తరలిస్తోంది. డిపోర్టేషన్ ప్రక్రియలో భాగంగా లేటెస్ట్ గా 205 మంది భారతీయులను వెనక్కి తరలిస్తోంది. సరైన పత్రాలు లేకుండా అమెరికాలో అక్రమంగా ఉన్న వాళ్ళను స్వదేశానికి తరలిస్తున్నారు. తొలి దశలో 20,000 మంది భారతీయుల్ని వెనక్కి పంపించేందుకు అమెరికా రెడీ అయింది. అమెరికాలో 7,25,000 మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నట్టు గుర్తించారు. అమెరికాలో మనవాళ్లు మూడో అతిపెద్ద ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ సమూహంగా ఉన్నారు. వీళ్లతో పాటు అమెరికాలో శరణు కోరే శరణార్థులకు కూడా ఈ గెంటివేతల కార్యక్రమం నుంచి మినహాయింపు ఇవ్వడం లేదు. అంతా బ్యాక్ టు భారత్ అనాల్సిందే అంటున్నారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్. భారత ప్రభుత్వానికి సమాచారం ఇచ్చిన తర్వాతే వాళ్ళను వెనక్కు పంపాలని నిర్ణయించారు. అమెరికా నుంచి ఇండియాకు వీళ్లను పంపించడానికి ఒక్కొక్కరిపై $4,675 ఖర్చు పెడుతోంది అమెరికా. అంటే మన కరెన్సీలో 4,06,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇండియాకు తిరుగుటపాల వచ్చిన మొత్తం 205 మందిపై సుమారుగా 8,33,00,000 రూపాయలకు పైగా ఖర్చు చేసింది అమెరికా. ఈ లెక్కన ఫస్ట్ లిస్టులో ఉన్న 20,000 మందికి ఎంత ఖర్చు అవుతుంది? ఒకవేళ అమెరికాలో అక్రమంగా ఉంటున్నారని చెప్తున్న 7,25,000 మంది భారతీయుల్ని ఇండియాకు పంపించడానికి ఎంత అవుతుంది అంటే చాలానే ఖర్చు అవుతుంది. అలాగే ఈ అక్రమ వలసదారుల్ని ఇండియాకు పంపిస్తున్న ఖర్చంతా మన కేంద్ర ప్రభుత్వమే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అమెరికాతో మన దేశానికి ద్వైపాక్షిక ఒప్పందం ఉంది. మరోవైపు ఈ నెల 12న అమెరికా వెళ్లనున్నారు ప్రధాని మోదీ. ఈలోగా అమెరికా నుంచి అక్రమ వలసదారుల్ని తీసుకుని మరో 2 ఫ్లైట్లు ఢిల్లీలో ల్యాండ్ కానున్నాయని చెబుతున్నారు. అక్రమ వలసదారులందరికీ దశల వారీగా చెక్అవుట్ తప్పదంటున్నారు. అమెరికాతో సత్సంబంధాలు కోరుకుంటున్న నేపథ్యంలో ఎన్ఆర్ఐల్లో ఎవరైనా అక్రమ వలసదారులుంటే వాళ్ళను వెనక్కు పంపడానికి ఇబ్బంది లేదని, అలాంటి చర్యలకు మద్దతిస్తామని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఇప్పటికే ప్రకటించారు. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి హాజరైన టైంలోనే ఆయన క్లారిటీ ఇచ్చారు. మరోవైపు అక్రమ వలసదారుల్ని తిప్పి పంపేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేపడుతున్న చర్యల్ని వేలాది మంది వ్యతిరేకించారు. వేలాది మంది ప్రజలు దక్షిణ కాలిఫోర్నియాలో ర్యాలీ చేపట్టారు. లాస్ ఏంజలీస్ డౌన్ టౌన్లో రహదారిని నిరసనకారులు కొన్ని గంటల పాటు దిగ్బంధించారు. ఎవ్వరూ చట్టవిరుద్ధం కాదు, ఇమిగ్రెంట్స్ అమెరికాను గొప్పగా మార్చారు అనే నినాదాలతో బ్యానర్లు ప్రదర్శించారు. డిపోర్టేషన్కు వ్యతిరేకంగా టెరెంట్ కౌంటీలో కూడా నిరసన స్వరాలు వినిపించాయి. ట్రంప్ సర్కార్ మాత్రం ఈ నిరసనల్ని లెక్క చేయడం లేదు.